అయితే మీరు ఇండియాలో, జర్మనీలో డిజేబుల్ సంబంధించింది ఏం గమనించారండి ముఖ్యమైన?
ఏంటంటే నేను అవేర్నెస్ అనేది మన ఇండియాకి వచ్చేస్తే ఒక disability చైల్డ్ ఒకవేళ ఇంట్లో ఉంటే ప్రాపర్ డయాగ్నోస్టిక్ లేకపోవడం వల్ల, మన ఎడ్యుకేషన్ పేరెంట్స్కి లేకపోవడం వల్ల, అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళని చదివించడం ఏంటంటే disability అనేది ఏంటంటే the person who was born with special need. యాక్చువల్గా వాళ్ళకి ఏంటంటే స్పెషల్ హెల్ప్ కావాలి.
ఓకే, కావాలి. అది అందటం లేదా ఇక్కడ?
వాళ్ళు అది మన నార్మల్గానే ఉంటారు, వాళ్ళకి కొంచెం హెల్ప్ ఎక్కువ కావాలి మనకంటే. సో ఏ ఏరియాస్లో వాళ్ళకి హెల్ప్ అవసరం అనేది మెడిసిన్గా చూస్తే డయాగ్నోస్టిక్ కరెక్ట్గా చేయడము, చిన్నప్పుడే దాన్ని తెలుసుకోవడము, థెరపీస్ చేయించడము, దాని తర్వాత తల్లిదండ్రులు కూడా ఒక disability చైల్డ్ ఉన్నప్పుడు వాళ్ళని స్కూల్కి పంపించడం.
ఫిజియోథెరపీ, దాని తర్వాత డివైసెస్, ఎగ్జాక్ట్లీ.
In the end effect goal ఏముండాలి అంటే ఒక disability పర్సన్ ఉన్నాడు అంటే, పుట్టినాడు అంటే తను ఫ్యూచర్లో ఎట్లా సెల్ఫ్ డిపెండెంట్గా బతకగలుగుతాడు, ఏ విధంగా తను సెల్ఫ్గా బతకగలుగుతాడు అనేదే కాన్సెప్ట్ అయి ఉండాలి.
నార్మల్ సొసైటీలో బతికే విధంగా చేయాలి. అయితే.